Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు నేను Vestige products ఎందుకు వాడుకుంటున్నానో ఒకసారి అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నాను, ఎవరైనా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కరోనా టైంలో ఫస్ట్ కరోనా వచ్చింది కదా ఫ్రెండ్స్, ఆ కరోనా టైంలో నేనైతే కింద పడిపోయాను. పడిపోతే నాకు మోకాళ్ళ దగ్గర మన మోకాళ్ళ పైకి కిందకి ఇట్లా వంగుతుంది కదా ఎముక, ఎముక అనేది గ్యాప్ ఇచ్చింది. గ్యాప్ ఇస్తే ఫస్ట్ కరోనాలో అసలు డాక్టర్ లేరు కదా, మనకి బయటికి వెళ్తేనే కరోనా వస్తుందని భయపడి అప్పుడు చాలా ఘోరంగా ఉండింది కదా ఫ్రెండ్స్. అలా అనేసి నేను బయటికి పోవాలంటేనే నాకు భయపడేసి ఒక నెల రోజులు కాలు అట్లానే పెట్టుకొని తిరిగాను. తర్వాత కొంచెం అక్కడిక్కడ డాక్టర్లు ఉన్నారని చూసుకొని వెళ్ళాను. ఆ లోపే ఆ గ్యాప్ ఇచ్చిన మోకాల్లో గ్యాప్ ఇచ్చింది కదా, ఆ గ్యాప్లోకి గాలి అనేది పోతుందంట. గాలి అనేది పోయి గుజ్జు అనేది నలిగినట్టు అయిపోయింది ఫ్రెండ్స్. అయితే తర్వాత మళ్ళీ నేను ఆపరేషన్ అయితే చేపించుకున్నాను. అయినా కూడా డాక్టర్లు డాక్టర్ లేకపోయేలేక నేను మాకు ఊరు దగ్గర తెలిసిన వాళ్ళు డా తెలిసిన డాక్టర్ ఉన్నాడు, సరే ఆయన బాగా చేస్తున్నాడని చేపించుకుంటే ఆయన అయితే ఊరిక ఒక సీసీ కెమెరా అనేది పంపించి ఆ మోకాల్లో ఉన్న గుజ్జు గుజ్జు ఖరాబ్ అయింది అయితే తీసేశాడు. కానీ లెగ్మెంట్ అనేది పడ్డప్పుడు తెగిపోతాయంట, ఆ లెగ్మెంట్లు అనేవి ఉంటాయంట ఫ్రెండ్స్. అవి నాకు తెలీదు, తర్వాత అయితే తెలిసింది. అవనేది తెగిందంట. అందుకనేసి నాకేంటంటే కుడికాలు అయితే ఆపరేషన్ అయితే ఆ కాలు ఒక మెట్టు ఎక్కలేను, ఒక గడప అయితే ఎక్కలేను, ఏం ఎక్కలేను, ఒక బస్సు ఎక్కలేను. మొ బ్యాలెన్స్ అంతా ఎడంకాల మీద వేస్తుంటే ఎడంకాలు అయితే నొప్పి వస్తుంటే డాక్టర్ కాడికి వెళ్ళాను ఫ్రెండ్స్. అయితే బ్యాలెన్స్ లేక కుడి ఎడంకాల మీద బ్యాలెన్స్ అంతా వేస్తుంటే గుజ్జు అరిగిపోతుందని చెప్పాడు. డాక్టర్ ఏం చెప్పాడంటే ఆపరేషన్ చేసిన తర్వాత గుజ్జు వస్తుందిలేమ్మా, కొంచెం టైం పడుతుంది అని చెప్పాడు. కానీ టైం పట్టేది లేదు, ఏం లేదు ఫ్రెండ్స్, గుజ్జు అయితే లేదు. ఈ కాలు అయితే మళ్ళీ అలాగే ఉంది. ఈ ఎడంకాలు నొప్పి వస్తుందని చెప్పి నేను చాలా హాస్పిటల్ తిరిగి నేను ఈ ఇంగ్లీష్ మందులు వాడుకుంటే ఇవి వేసుకుంటే నొప్పి తగ్గుతుంది, వేసుకోకపోతే నొప్పి అనేది అలాగే ఉంది. సరే అవి అవి మింగితే కిడ్నీలు ఖరాబ్ అయితే చాలా మంది చెప్తుంటే నేనైతే ఇక వాడటం మానేసి కాలు ఆపరేషన్ చేస్తారనేసి నేను అలాగే ఉన్నాను ఫ్రెండ్స్. కానీ నొప్పి అయితే తట్టుకోలేకపోతున్నా. ఇవైతే మా ఫ్రెండ్ వాళ్ళు వాడారని చెప్పేసి నాకైతే చెప్పారు. నేనైతే కానీ చూశాను, కానీ నేను విన్నాను, కానీ ఒక నాలుగైదు నెలలు అయితే నేను నమ్మలేదు ఫ్రెండ్స్. ఇవి ఏంటో మళ్ళీ ఇవి ఎట్లుంటాయో ఏమో అయితే నేను వాడలేదు. తర్వాత నేను కూడా వేరే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని అడిగాను. అడిగి వాళ్ళని వాళ్ళు వాడుకుంటే ఎలా ఉంటుంది అనేది వాళ్ళు చెప్పిన మాటల్లో నేనైతే తర్వాత అయితే ఈ ప్రోడక్ట్స్ అయితే వాడటం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇవి స్టార్ట్ చేశాక నాకైతే చాలా బాగుంది. వీటిని ట్యాబ్లెట్లు అనరంట, ఫుడ్ సప్లిమెంట్ అయితే అంటారంట. చూడండి ఫ్రెండ్స్, మీ ముందే నేనైతే ట్యాబ్లెట్ అదైతే వేసుకున్నా కదా, ఒకటి క్యాప్సిల్ అయితే వేసుకున్నాను. నాకైతే ఆపరేషన్ అయినప్పుడైతే డాక్టర్ గారు అసలు కింద కూర్చోవద్దు, ఎప్పటికీ కింద కూర్చోవద్దు, ఎత్తు మీదే కూర్చోవాలి అనేసి చెప్పాడు. నేను అలాగే అసలు కింద అయితే కూర్చోను ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఎత్తు మీదే కూర్చుంటాను.
అయినా సరే కాళ్ళు అయితే నొప్పులు అయితే తగ్గట్లేదు. నేనైతే ఇవి కాళ్ళకైతే సాక్సులు అయితే తొడుక్కుంటాను ఫ్రెండ్స్. నొప్పికైతే తట్టుకోలేక ఇంట్లో వంట చేసుకునేటప్పుడు అయితే అట్లా సాక్సులు వేసుకున్నా చేసుకుంటాను. ఇవి ఇవి వాడుకున్న తర్వాత నాకైతే ఇబ్బంది ఏం లేదు, చాలా బాగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకని మీకు కూడా మీకు చూపిద్దామనేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఐదు రకాలైతే వాడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి ఎవరో చెప్పి ఎవరో చెప్పమంటే చెప్పే కదా ఫ్రెండ్స్. ఇవైతే ఎవరి కాళ్ళకే మనం షాప్కి వెళ్ళి తెచ్చుకునేది, ఏం ప్రమోషన్ కూడా ఏం కాదు. నా నేను వాడుకుంటున్నా కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది, వాడుకుంటారనేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఎవరికైనా డౌట్లు ఉంటే నాకైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఏం వాడుకుంటున్నాను, అవి ఎలా వాడుకుంటున్నానో మీకు క్లియర్గా అయితే చెప్తాను. Thank you for watching. Bye friends.